పేదలకు సేవ చేసేందుకు ముందుకు వచ్చిన రెండు లక్షల అరవై ఆరు వేల మంది ఈ వాలంటీర్ల మహా సైన్యం వ్యవస్థే వాలంటీర్ వ్యవస్థ.
నమస్తే అండి, నా పేరు రఫీ. నేను ఏఎస్పేట మండలము హనుమసముద్రం గ్రామంలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈ మధ్య వీళ్ళందరూ కూడా వాలంటీర్ల గురించి చాలా చులకన చేసి మాట్లాడుతున్నారు.
ఎప్పుడంటే ఎప్పుడు ఇండ్లకి వెళ్ళడం, డిస్టర్బ్ చేయడం. ఏ టైం మగవాళ్ళు ఉండరు, వెళ్ళిపోయి తలుపులు కొట్టడం. ఇది ఎక్కడదండి ఇది?
వీళ్ళందరూ కూడా వాలంటీర్ల గురించి చాలా చులకన చేసి మాట్లాడుతున్నారు. సో ఇదంతా అబద్ధం అండి. వాలంటీర్లని అడగండి, వాలంటీర్లు ఎంత ఉత్సాహంగా పనిచేస్తున్నారు, జగనన్న మీద ఎంత అభిమానంగా ఉన్నారు. జగనన్న ఇచ్చే ప్రతి పథకం కూడా చాలా ఆనందంతో మనం మన మనకుండే యాభై ఇళ్ళకి మేము ఈ పథకాలు అందజేస్తున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. వాళ్ళకి టైంకి జగనన్న ఇచ్చేటువంటి అమ్మఒడి కానివ్వండి, ఆసరా కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, ప్రతి నెల ఒకటో తేదీ ఉదయాన్నే ఐదు గంటలకల్లా మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ప్రతి పథకాన్ని లబ్ధిదారులకి అర్హ అర్హత ఉన్న వాళ్ళందరికీ అందజేయడానికి నా వంతు కృషి నేను చేస్తున్నాను. ఇంతకుముందు దివంగత గౌతమ్ రెడ్డి గారు కూడా ప్రజలకు దగ్గరగా ఉండి అన్నీ చేశారు కాబట్టి ఇప్పుడు విక్రమన్న కూడా గౌతమ్ అన్న బాటలో ప్రజలకు దగ్గరగా చాలా బాగా ప్రజలకు దగ్గరై గడప గడపకు తిరిగి సమస్యలు తెలుసుకొని చాలా బాగా చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ విక్రమన్ననే గెలిపించి మళ్ళీ జగనన్ననే సీఎం చేయాలనే ఉద్దేశంతో ప్రజలు భావిస్తున్నారు.